హాయ్ అండి. ఈ మధ్య కొత్త ఇంటి ఎలివేషన్ పై బీట్లు ఎక్కువగా రావడం గమనిస్తున్నారు చాలామంది. అలాగే మేము చాలా క్వాలిటీ సిమెంట్ వాడాము, ఫుల్ వాటరింగ్ చేసాము, స్టాండర్డ్గా చేయించుకున్నాము, అయినా సరే ఈ బీట్లు ఎందుకు వస్తున్నాయని చాలామంది డౌట్ పడుతున్నారు. ప్రజెంట్ దీనికి కారణాలు రెండే రెండండి. ఎవరైనా సరే మనం ఫ్రంట్ ఎలివేషన్కి పీపీసీ సిమెంట్ మాత్రమే వాడాలండి, ఓపీసీ వాడకూడదు. అలాగే మనం పెయింట్ వేసేటప్పుడు కూడా ఎదర స్ట్రక్చర్ వర్క్ అనేది చేయించుకోవాలి, కానీ ఎండకి ఎండికి వానకి తడిచే వర్క్ ఎప్పుడు స్ట్రక్చర్ లేదా పెయింట్ వర్క్ మాత్రమే చేయించుకోవాలి. వాల్ కేర్ మాత్రం అవుట్ సైడ్ ఎప్పుడు కూడా వాడకూడదండి, ఇన్సైడే మాత్రం వాల్ కేర్ వాడాలి. ఒకవేళ మనం పీపీసీ సిమెంట్తో మనం వర్క్ చేయించుకొని సిమెంటు బీట్లుగా రాకపోయినా సరే పైన వేసే వాల్ కేర్ మాత్రం కన్ఫామ్గా బీట్లు అనేది రావడం జరుగుతుంది. ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. పీపీసీ సిమెంట్తో మనం ఎలివేషన్ చేయించుకొని పైన మనం వాల్ కేర్ అనేది కాకుండా స్ట్రక్చర్ వర్క్ కానీ పెయింట్ వర్క్ కానీ ఎలివేషన్ చేయించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బిల్డింగ్ పై వచ్చే క్రాక్స్ని మనం ఆపొచ్చండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.